నెల్లూరు నగరంలోని 52వ డివిజన్లో కటిక పేదలు నివసించే బర్మాసాల గుంటలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరమని మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ అన్నారు. ఆమె నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్లతో కలిసి బర్మాసాల గుంటలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకుని సుమారు 14 ఇళ్ల వరకు అగ్నికి ఆహుతయ్యాయని, దురదృష్టకరమైన ఘటన ఏమిటంటే ఓ వికలాంగురాలు ఈ ఘటనలో తన అసువులు బాసిందని ఆమె పేర్కొన్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న మంత్రి పొంగూరు నారాయణ వెంటనే తక్షణ సాయంగా తన సొంత నిధుల నుంచి ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున అందించారని, అసెంబ్లీ సమావేశాలు పూర్తవగానే ఆయన వీరందరికీ సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా అడుగులు వేస్తారని ఆమె పేర్కొన్నారు. వీరందరికీ తామంతా అండగా ఉంటామన్నారు.
చాలా బాధాకరం, ఒక దురదృష్టమైన ఘటన జరిగింది. 52వ డివిజన్లో బారాశాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు, నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం, వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం, దాదాపు 5-6 గ్యాస్ సిలిండర్స్ పేలిపోవడం, 13 ఇళ్ళు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి, అక్కడికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది. ఇది ఇమీడియట్గా మా మంత్రివర్యులైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది. ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద 15,000 లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకొక బాధాకరం విషయం ఏంటంటే, ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక 50,000 నారాయణ సార్ ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం, గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరపున 8,000 లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి, సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు, నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పాము. ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే, ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని, నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనా పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు అనేది ఉండుంటే ఇది ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. అది నారాయణ సార్ గతంలో ఎన్నికల్లోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరినీ కూడా మంచి ఇళ్లల్లో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది ఈ ప్రాంతంలో. ఖచ్చితంగా ఆ పని సార్ చేస్తారు. 2 రోజులు అసెంబ్లీ ఉన్నందువల్ల ఇక్కడికి నారాయణ సార్ రాలేకపోయారు. కానీ ఆయన ప్రతినిధులుగా అజీజ్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు మధు, నేను కానివ్వండి, విజిత గారు కానివ్వండి, అందరం కూడా ఇమీడియట్గా తెలియగానే ఈ ప్రాంతంలో ఈ డివిజన్కి సంబంధించిన ఇక్బాల్ కానివ్వండి, అదేవిధంగా మహిళా శక్తి టీం కానీ అన్ని టీమ్స్ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అన్నీ కూడా మీరు పర్యవేక్షించడం జరిగింది. వాటి మీద ఇమీడియట్ ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా సార్ అడుగుతున్నారు ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారని. సో ఖచ్చితంగా రేపటి లోపల వీళ్ళకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ ఒక్కసారి అందరం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. 2 రోజుల తర్వాత తప్పకుండా నారాయణ గారు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మళ్ళీ చేస్తారు. ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి అందియాల్సిన ఇమీడియట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక 10 నిమిషాల్లో ఆర్డీఓ గారు వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని బర్మాషెల్గుంట ప్రాంతంలో ఒక హృదయ విదారక ఘటన, నిజంగా హృదయాలు కలిచివేసే ఘటన. ఫైర్ యాక్సిడెంట్ జరిగి 13 ఇళ్లు పూర్తిగా అగ్నిగా ఆహుతవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, ఒక దివ్యాంగురాలు, 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నికి ఆహుతి అవడం జరిగింది. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రాంతానికి నారాయణ గారు రావాల్సి ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్టు, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీస్ తరఫు మొత్తం చూసే ముప్పాళ్ల విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి 50,000 రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద 5 + 3 8,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తారు. వచ్చి చూసి ప్రభుత్వ పరంగా కాకుండా మరి ఇతరత్ర ఏ విధంగా చేయొచ్చు, వీరికి ఇంకా కూడా ఏ రకమైనటువంటి మానవతా దృక్పథంతో ఈ బాధితులందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చు అని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే స్పందించినటువంటి ఫైర్ అధికారులకు కావచ్చు, స్థానిక ప్రజానికం కావచ్చు, స్థానిక కార్పొరేటర్ అస్మా మైదుని కావచ్చు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.